Praise the lord. ప్రభువుకు స్తోత్రం. ఈరోజు వాగ్దాన సందేశం హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం ఐదో వచనం, నిన్ను ఏమాత్రము విడవను. ప్రభువు స్తోత్రం. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఏమాత్రము విడువను. దేవుడు సెలవిస్తున్న మాట, నిన్ను ఏమాత్రం విడువను, విడువడు, ఎడబాయడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. స్తోత్రం. నిన్ను విడువడు. నువ్వు పరిచర్యలో నువ్వు ప్రయాసపడుతున్నావా? నువ్వు చేస్తున్న కుటుంబ ఉద్యోగములో ప్రయాసపడుతున్నావా? ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావో నిన్ను విడువను, ఎడబాయనని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. Praise the lord. ఆగరు ఎటు పోవాలో తెలియలేని పరిస్థితి, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నది. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. అట్టి సమస్యల్లో దేవుడంటూ నిన్ను విడువను, ఎడబాయనని వాగ్దానం చేశాను. ఎడ ఎడారిలో సెలయేరులు ప్రవహింపచేశాడు ప్రభు. ఆగరును ఆదుకున్న దేవుడు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో విడువను, ఎడబాయనని వాగ్దానం చేసిన దేవుడు ఈరోజు ఆగరుతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడుచు ఉన్నాడు. నిన్ను విడువను, ఎడబాయను అంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవస్థలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise the Lord. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. నిన్నటి దినమున పద్నాలుగో తారీఖు శనివారం ఉదయం పాస్టర్స్ సెమీ క్రిస్మస్ ధర్మారం వరంగల్లో జయకరం ఘనంగా జరిగింది. రెండు వందల మంది పాస్టర్లకు పాస్టర్మలకు చీరలు, నూతన వస్త్రాలు బహుకరించడం జరిగింది. భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ట్రాన్స్పోర్ట్కు వారికి మంచి ఆఫరింగ్ ఇవ్వడం జరిగింది. దీని అంతటికి సక్సెస్ చేసిన, ఆఫరింగ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక వందనాలు. సాయం చేసిన ప్రతి ఒక్కరికి వందనాలు. ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి వందనాలు. రెండు వందల మంది పాస్టర్లకు పాస్టర్లకు మేము మంచి ఆఫరింగ్ ఇచ్చి, మంచి భోజనం ఇచ్చి, నూతన వస్త్రాలు ఇవ్వడం జరిగింది. ప్రార్థన చేయండి. క్రిస్మస్ సందర్భంగా ఇంకా అనేక విధవరాళ్లకు, అనాథులకు, వృద్ధులకు నూతన వస్త్రాలు ఇచ్చి భోజనాలు ఏర్పాటు చేస్తాం. ప్రార్థన చేయండి, సహసహకరించండి. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. Praise the Lord. God bless you. Amen.